డియర్ ఫ్రెండ్స్, ఈరోజు పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి రోజులు మారాయి అనే చిత్రం గురించి వీడియో చేయబోతున్నాను. సారధి పిక్చర్స్ పతాకంపై నిర్మాత సివిఆర్ ప్రసాద్ నిర్మించిన ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు, షావుకారు జానకి, వహీదా రెహమాన్ ముఖ్య పాత్రలు పోషించారు. తాపీ చాణక్య దర్శకత్వంలో తెరకెక్కినటువంటి ఈ చిత్రం సాంఘిక చిత్రాలలో ఒక మైలురాయిగా నిలిచింది. ఈ చిత్రంలో వహీదా రెహమాన్పై చిత్రీకరించినటువంటి ఏరువాక సాగారో రన్నా చిన్నన్న పాట సూపర్ హిట్గా నిలిచింది ఈనాటికి కూడా. ఈ చిత్రానికి సంగీతం మాస్టర్ వేణు సమకూర్చారు. తమిళంలో పంతొమ్మిది వందల యాభై ఆరులో కాలం మారిపోచి పేరుతో ఈ చిత్రం రీమేక్ చేయబడింది. ఈ చిత్రాన్ని కి కథ అందించింది కొండేపూడి లక్ష్మీనారాయణ. తారాగణం ఇందాక చెప్పుకున్నట్టుగానే అక్కినేని నాగేశ్వరరావు, వారితో పాటుగా రేలంగి రమణారెడ్డి, పల్లం నరసింహారావు, అమ్మాజీ, హేమలత, కంచి నరసింహారావు మొదలైన వాళ్ళు కూడా నటించారు. ఈ చిత్రానికి గీత రచన చేసింది కొసరాజు, తాపీ ధర్మారావు. సంభాషణలు కూడా తాపీ ధర్మారావు గారే అందించారు. ఇక నేపథ్య గానం జిక్కి కృష్ణవేణి, పిఠాపురం నాగేశ్వరరావు, ఘంటసాల వెంకటేశ్వరరావు. ఇక కథాంశానికి వస్తే, అధిక పంటలు పండించే పథకం కింద తీసుకున్న రెండు వందల ఎకరాలను అక్రమంగా కౌలుకిచ్చి రైతుల వద్ద నుండి ధాన్యాన్ని దోచుకుంటూ ఉంటాడు సాగరయ్య సిఎస్ఆర్. ఒకసారి కోటయ్య బంజరు భూమిలో కష్టపడి పండించుకున్న పంటను అక్రమ తీర్పు ద్వారా తన పాలేరుకు సగం పంట వచ్చేలా చేస్తాడు సాగరయ్య. అతని అన్యాయాన్ని కోటయ్య కొడుకైన వేణు ఊరి జనాలతో కలిసి ఎదిరించి అతనికి బుద్ధి చెబుతాడు. ఈ సినిమాలో పాటలన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇందాక చెప్పుకున్నట్టుగా ఏరువాక సాగారో రన్నా చిన్నన్న, నీ కష్టమంతా తీరునో రో రన్నా చిన్నన్న. కొసరాజు గీత రచన చేయగా గాయని జిక్కి అద్భుతంగా పాడగా నటి వహీదా రెహమాన్ మరింత అద్భుతంగా తన హుషారైన నృత్యంతో ప్రేక్షకులను ఉర్రీతలూగించింది. అలాగే ఇంకా ఇంతేనా నీ ప్రేమను కోరిన ప్రతిఫలం ఇంతేనా అని జిక్కి ఇంకో పాట కూడా పాడారు. అది కూడా చాలా బాగుంటుంది. ఇది ఏ హాయ్ కలుపుమా చెయ్యి చెయ్యి అని జిక్కి ఘంటసాల పాడిన పాట ఒకటి. చిరునవ్వులు నీవే అనేటువంటి ఘంటసాల జిక్కి పాడినటువంటి పాట ఒకటి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. నాది పెళ్ళి నాది పెళ్ళి.